ఒకరోజు తన పొలంలో నడుస్తున్న రైతు కాలికింద ఏదో గట్టిగా తగిలింది. ఆశ్చర్యంతో మట్టిని తొలగించగా వెలుగులు విరజిమ్మే మాయారత్నం బయటపడింది. ఇదేనా నా జీవితం మార్చే అదృష్టం అని అతని గుండె ఆనందంతో నిండిపోయింది. అయితే ఆ క్షణమే గడ్డిమీద నుంచి ఒక పాము పైకి లేచింది. భయంతో రైతు రత్నాన్ని పట్టుకుని పరిగెత్తసాగాడు. ప్రాణం మీద పెట్టుకుని పరిగెడుతున్న అతని మనసులో ఒక్క ఆలోచన మెరిపింది. ఇప్పుడే ఒక ఎగిరే స్కూటీ ఉంటే ఈ పాముని దూరం చేసుకుని పోతానుగా. అది అనగానే అద్భుతంగా ఒక ఎగిరే స్కూటీ అతడి ముందే ప్రత్యక్షమైంది. రైతు దానిపైకి ఎగిరి ఆకాశంలోకి లేచిపోయాడు. కాని గాలి బలంగా వీచి అతడి చేతిలో ఉన్న రత్నం జారిపడింది. అది మెల్లగా భూమిలోకి అంతరించిపోయింది. స్కూటీ క్రమంగా మాయమవ్వగా రైతు నేలపై దిగిపోయాడు. పాము లేదు, ప్రమాదమూ లేదు. కాని అతని హృదయంలో మాత్రం ఒక పెద్ద ఖాళీ. ప్రాణం దక్కింది, కాని అత్యంత విలువైన రత్నం శాశ్వతంగా కోల్పోయాడు. రైతు ఒంటరిగా కూ.